హాయ్ అండి, 1111 టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మీకు డీటెయిల్స్ అనేది నేను పెడతాను. కామెంట్స్ పెడుతున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. నేను షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ ఏమన్నా డేట్ ఆఫ్ బర్త్ అన్నా తలుచుకోండి, మీకు రీడింగ్ కరెక్ట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది, మీ ఎనర్జీ నాకు కనెక్ట్ అయ్యి. ఇంకొకటి వచ్చేసి ప్లీజ్ అండి ఒక లైక్ ఇచ్చి మీరు ఈ వీడియో చూస్తే మీకు ఈ పాజిటివ్ ఎనర్జీ మీ లైఫ్లోకి వస్తుంది అనమాట. రేపు వాలంటైన్స్ డే కాబట్టి ఇవాళ మీ పార్ట్నర్ మీ గురించి మరి రేపు కాంటాక్ట్ చేయాలా వద్దా అని ఏమి మెసేజ్ ఇస్తుందో చూద్దాము. మీ గురించి అసలు ఏం ఆలోచిస్తున్నారు, రేపు మీకు మీ పార్ట్నర్ నుంచి మీకు ఏమైనా ప్రపోజల్ వస్తుందా లేదా చూద్దాము. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ గురించి ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్? ఇవాళ ప్రజెంట్ కరెంట్ ఫీలింగ్స్ ఏమున్నాయి వాళ్ళవి? మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్? ప్లీజ్ అండి ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి, మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. మీ ఎనర్జీని కనెక్ట్ అయ్యే రీడింగ్ మీకు రిజనేట్ అవుతుంది అనమాట. ఓకే, ఆల్రెడీ ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయిన కనెక్షన్ అండి. ఎండ్ అయిపోయిందేమో అని కూడా చాలా భయపడుతున్నారు, బాధపడుతున్నారు, నిద్రలేని రాత్రి అయితే గడుపుతున్నారు. ఈ కనెక్షన్లో బ్యాలెన్స్ కావాలని అయితే చూస్తున్నారు. 2 o'clock 3 o'clock లేచి మీ గురించి అయితే తలుచుకొని బాధపడుతున్నారు, ఏడుస్తున్నారండి. ఈ కనెక్షన్లో నాకు బ్యాలెన్స్ కావాలి, నాకు జస్టిస్ జరగాలి, నేను చాలా ఎఫర్ట్స్ పెట్టాను, నాకు జస్టిస్ కావాలని అయితే బాధపడుతున్నారండి, బ్యాలెన్స్ కావాలనుకుంటున్నారు. ఈ కనెక్షన్ ఏడే ఎండ్ అయిపోయిందో అని కూడా చాలా భయపడుతున్నారండి, బాధపడుతున్నారు. ప్లీజ్ అండి ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి.
తన లైఫ్లో రెండు సిచ్యువేషన్లు ఏవో ఉన్నాయండి. ఒకటి మీరు, ఇంకొకటి అదర్ చాయిస్ ఏదో ఉన్నట్టున్నాయి. ఏది చూస్ చేసుకోవాలో తనకు అర్థం అవ్వట్లేదు. తన మైండ్ సెట్ అనేది కరెక్ట్గా లేదండి. చాలా ఎమోషనల్గా చాలా బాధపడుతున్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఈ తన లైఫ్లో రెండు సిచ్యువేషన్లో ఉంటే, ఒక సిచ్యువేషన్ తన లైఫ్లో ఉన్నా కానీ మీ కనెక్షన్ ఎలా గ్రోత్ చేయాలి, ఎలా మీ దగ్గరికి రావాలి అని అయితే ప్లాన్లు అయితే వేస్తున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని కూడా అనుకుంటున్నారు. మీతోని న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. ఈ పర్సన్ వచ్చేసి చాలా ఆనెస్ట్ పర్సన్ అండి. మీ దగ్గరికి ఎలాగైనా సరే రావాలి, మీతో రీయూనియన్ కావాలి అని అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే ఒక ఇంటెన్షన్లో కూడా ఉన్నారండి ఈ పర్సన్ వచ్చేసి. మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ అండి, నలుగురికి చెప్పే పొజిషన్లో ఉన్న పర్సన్ ఈయన, మంచి లెవెల్లో ఉన్న పర్సన్. మీ దగ్గర రావడానికి అయితే స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు, మీతో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. ఈ కనెక్షన్ ఒక సోల్మేట్ కనెక్షన్ అని అయితే అనుకుంటున్నారు. తనకి ఈక్వల్ జోడి మీరే అని అయితే అనుకుంటున్నారు. కాకపోతే మీ ఇద్దరి మధ్యలో పాస్ట్లో గొడవలు జరిగితే దాని గురించి అయితే తలుచుకొని తలుచుకొని బాధపడుతున్నారు అని అయితే అనుకుంటున్నారు. ఇప్పుడు తనని చేజ్ చేయట్లేదు. మీరు మీ ఎనర్జీలో మీరు ఉన్నారు. మీరు చాలా అందంగా రెడీ అవ్వడము, మీ మీద మీరు ఫోకస్ చేసుకోవడము, మీ సెల్ఫ్ లవ్లో మీరు ఉండడము అని ఉన్నారని అయితే అనుకుంటున్నారు. మీరు ఆనెస్ట్ పర్సన్ అని అయితే అనుకుంటున్నారు. ఎవరిని చేజ్ చేసే టైప్ అయితే కాదు అని అయితే అనుకుంటున్నారు. మీరు చాలా స్ట్రిక్ట్ పర్సన్ అని కూడా అనుకుంటున్నారు. ఈ కనెక్షన్లో ఎఫర్ట్స్ పెట్టాలి, ఎలాగైనా సరే మిమ్మల్ని దక్కించుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. కానీ ఆయన వర్క్ పరంగా కూడా చాలా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారండి. వర్క్ డబ్బు పరంగా కూడా చాలా కష్టపడుతున్నారు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నట్టుగా అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ తన లైఫ్లో రెండు సిచ్యువేషన్లు ఏవో ఉన్నాయండి. ఒకటి కెరియర్, ఒకటి మీరన్నా కావచ్చు, లేకపోతే మీరు అదర్ పర్సన్ అన్నా కావచ్చు. ఇద్దరిని బ్యాలెన్స్ చేద్దామని అనుకుంటున్నారు కానీ చేయలేకపోతున్నారు అనమాట. ఆల్రెడీ తన లైఫ్లో ఇంకో పర్సన్ ఉన్నా కానీ మీ పైనే ఎమోషనల్ బాండింగ్ మీ పైనే, మీతోనే ఉంది. మీతోనే ఎమోషనల్ న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే ఇంటెన్షన్లో అయితే ఉన్నాడు. ఇంకొకటి మీరే తన విష్ఫుల్మెంట్, మీరే ఉంటేనే తన లైఫ్ హ్యాపీగా ఉంటుంది అని అయితే అనుకుంటున్నారు. మీతో హ్యాపీ ఫ్యామిలీ అని అనుకుంటున్నారు. మీతో ఉంటేనే తన విషెస్ అయితే ఏవైతే ఉన్నాయో అవి ఫుల్ఫిల్ అవుతాయి అని అయితే అనుకుంటున్నారు. మీరు ఒకరు డివోర్స్ పర్సన్, మీకు ఎమోషన్స్ తక్కువ, మీరు ఒక సింగిల్ పేరెంట్, చాలా స్ట్రేట్ ఫార్వర్డ్ అని అయితే అనుకుంటున్నారు. మీకు కోపం ఎక్కువ అని అయితే అనుకుంటున్నారు.
కాకపోతే మీకు భయపడుతున్నారండి మీ పర్సన్. మీరు చాలా స్ట్రిక్ట్ పర్సన్ అయితే అనుకుంటున్నారు. కొంచెం తేడా వస్తే మీరు ఊరుకునే టైప్ అయితే కాదు అని అయితే అనుకుంటున్నారు. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మీరు ఊరుకునే టైప్ అయితే కాదు, ఆనెస్ట్ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీ ఎనర్జీలో మీరు ఉన్నారు. మీకు డబ్బు పరంగా కానీ ఫైనాన్షియల్ పరంగా కానీ ఎన్ని విధాలుగా మీరు సఫిషియంట్ ఉన్న పర్సన్. మీ మీద మీరు ఫోకస్ చేసుకుంటున్న, అందంగా రెడీ అవ్వడం, మీ హెయిర్ స్టైల్, మీ డ్రెస్సింగ్ స్టైలు, అన్ని విధాలుగా మీరు సఫిషియంట్ ఉన్న పర్సన్. మీరు ఎవరిని చేసే టైప్ అయితే కాదు. మీకు ఫైనాన్షియల్గా కూడా ఫుల్ అపెండెన్స్ ఉంది అని అయితే అనుకుంటున్నారు. మీరు ఎక్కువ వర్క్ మీద ఫోకస్ పెట్టారు అని అయితే అనుకుంటున్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలి, మీతో రీయూనియన్ కావాలి అని అయితే అనుకుంటున్నారు. ప్రజెంట్ ఎవరికైతే కమ్యూనికేషన్ వస్తుందో నాకు కామెంట్స్లలో పెట్టండి. మీ దగ్గరికి రావాలి, రేపు మీతో రీయూనియన్ కావాలని అయితే ఇంటెన్షన్లో అయితే ఉన్నారు. తన ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో అవి షేర్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. మీతో రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నారు. చాలా ప్యాషన్గా ఉన్నారండి మీతోని రీయూనియన్ కావడానికి ఎగ్జైట్మెంట్గా అయితే ఉన్నారు. మీ పైన లస్ట్ఫుల్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి. మీ దగ్గరికి ఎలాగైనా సరే రావాలి, రొమాంటిక్గా మాట్లాడాలి, మీతోని మంచిగా తన ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో అవి షేర్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. మీ పైన చాలా ఎమోషన్స్ అయితే ఉన్నాయండి. ఎమోషనల్ న్యూ బిగినింగ్ అయితే చెయ్యాలని అయితే అనుకుంటున్నారు. ఇదండి మీ కనెక్షన్లో అయితే ఎఫర్ట్స్ పెట్టాలి, ఎలాగైనా సరే మిమ్మల్ని దక్కించుకోవాలి అనే ఇంటెన్షన్లో అయితే ఉన్నారు. మీరు ఉంటేనే తన విష్ఫుల్మెంట్, హ్యాపీనెస్ అన్నీ ఉంటాయి తన లైఫ్లో అని అయితే అనుకుంటున్నారు. కానీ కనెక్షన్ ఎండ్ అయిపోయిందేమో అని కూడా చాలా బాధపడుతున్నారు, భయపడుతున్నారు. కానీ ఒక హోప్ అయితే ఉందండి, ఈ కనెక్షన్ ఎప్పటికైనా బాగుపడుతుంది, మళ్ళీ మీరు తనతోని రీయూనియన్ అవుతారు, మీరు తనతో మాట్లాడతారు, యూనివర్స్ మళ్ళీ మీ ఇద్దరిని కలుపుతుంది, మీ సోల్మేట్ కనెక్షన్ అని అయితే అనుకుంటున్నారండి. మీతోనే ఎలాగైనా సరే రీయూనియన్ కావాలి, తన ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. చాలా ప్యాషన్గా ఉన్నారు. తన ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ నెంబర్స్ వచ్చేసి 8, 9, 5, 2, 10, 8, 9 ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయండి. 12, 25, 19, 23, 25 ఈ నెంబర్స్ అయితే ఉన్నాయండి.
ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. 1111 అని క్లెయిమ్ చేసుకోండి. యూనివర్స్కి ప్రేయర్ చేసుకోండి. ఎలాగైనా సరే మీ పర్సన్తో మీకు రీయూనియన్ కావాలని అయితే కోరుకోండి. మీకు రీయూనియన్ అయితే కంపల్సరీ అవుతుందండి. మీ పర్సన్ ఎనర్జీ మీ పైన చాలా బాగుంది. మీతో ఎలాగైనా సరే న్యూ బిగినింగ్ చేయాలి. తన ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. ఎవరైతే లాంగ్ డిస్టెన్స్లో ఉంటారో వాళ్ళు ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలి. మీతోని ఎమోషన్స్, తన ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో మీతో షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ లెటర్స్ వచ్చేసి SU JAB QZ B W X Y T L ఈ ఇనిషియల్స్తోనైతే మీ పార్ట్నర్ నేమ్ అయితే ఉండొచ్చు. నెంబర్స్ అయితే చెప్పేసాను కదా. రాశులు వచ్చేసి వృషభ, కన్య, మకర రాశి, కర్కటక, వృశ్చిక, మీనరాశి, మిథున, తుల, కుంభరాశి. అన్ని రాశులు చెప్పేసాను. మేష, సింహ, ధనుసు రాశి, కర్కాటక, వృశ్చిక, మీనరాశి, మిథునం, అన్ని రాశులు అయితే ఉన్నాయండి ఇక్కడ. మీ పార్ట్నర్తో మీకైతే రీయూనియన్ అవుతుంది. ఎవరికైతే రీయూనియన్ అవుతుందో నాకు ప్లీజ్ అండి కామెంట్స్లలో పెట్టండి. మీకు ఇది పాజిటివ్ ఎనర్జీ అనేది క్లెయిమ్ చేసుకోండి. మీ లాంగ్ డిస్టెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే రీయూనియన్ అయితే ఖచ్చితంగా ఉందండి. ఎంత తొందరగా ఉంటే వీలుంటే అంత తొందరగా రావాలని అయితే ఇంటెన్షన్ అయితే ఉన్నారు.